ఇక చాలా మందికి ఇల్లు కట్టుకోవాలనే ఆశ అందరికీ ఉంటుంది. అది చిన్న ఇల్లా పెద్ద ఇల్లా అనేది కాదు, ఇల్లు మాత్రం సొంతం కావాలనే కోరిక అందరికీ ఉంటుంది. మరి సొంత ఇల్లు కావాలనుకుంటే ఎటువంటి vastu దోషాలు లేకుండా ఎలా కట్టుకోవాలి, అలాగే జాతకరీత్యా వాళ్లకు ఆ ఇంటి లాభం అనేది ఉందా లేదా, ఆ ఇల్లు వాళ్ళకి రాసి పెట్టుందా లేదా, మరి ఒకవేళ కట్టుకున్న తర్వాత ఏవైనా చిన్న దోషాలు ఉన్నా కానీ వాటిని ఎలా సవరించుకోవాలి, అష్ట దిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా గురుగారు చక్కగా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, మీరు వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. మరి మీ ఇంటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అష్ట దిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా మరి మీ పూర్తి దోషాలని నివృత్తి చేసుకోవచ్చు, vastu దోషాలని. మరి గురుగారితో మాట్లాడాలి అనుకునేవారు, అలాగే పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నంబర్స్ చక్కగా నోట్ చేసుకోండి. మరి గురుగారితో మీరు పర్సనల్గా మాట్లాడవచ్చు. ఎలాంటి vastu దోషాలు, అలాగే కొత్తగా ప్లాన్స్ కావాలి అని అనుకున్నా కానీ మీరు దూర ప్రాంతాల వారైతే చక్కగా వాట్సాప్ ద్వారా మీరు పంపొచ్చు. మరి చక్కటి ప్లాన్స్ కూడా గురుగారు అందిస్తారు. లేదు దగ్గరలో అయితే మీరు పర్సనల్గా కాంటాక్ట్ అవుతే గురుగారు మీ ఇంటి ద్వారానికే గురుగారు వస్తారు కాబట్టి చక్కగా ఏ దోషాలున్నా వారికి మీరు చూపించవచ్చు, సవరణలు చేసుకోవచ్చు. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సాయిరామ్ గురుగారు.
సాయిరామ్.
గురుగారు, శ్రావణ మాసం కాబట్టి చాలా మంది కూడా చక్కగా శంకుస్థాపనలు అలాగే కొత్త గృహప్రవేశాలు ఇలా చేసుకుంటూ ఉంటారు. అంటే ఎలాంటి vastu దోషాలు ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉంటాయి? అంటే నిజంగా పెళ్ళిళ్ళు అనేవి లేటుగా అవుతున్నాయి, ఒకవేళ లేటుగా చేసుకున్న డైవర్సులు తొందరగా అవుతున్నాయి. అంటే ఈ కారణాలకి vastu దోషాలకి ఏమైనా లింక్ ఉందంటారా?
అంటే తప్పనిసరిగా ఉంటుందమ్మా సాయిరామ్. ఎందుకంటే మా పూర్వకాలంలో ప్రతి ఒక్కరూ ఏం చేసేవారు అంటే తూర్పు అభిముఖంగా మనం గృహ నిర్మాణం చేసుకునేవాళ్ళం. తూర్పులో బాగా ఖాళీ స్థలం, ఉత్తరంలో బాగా ఖాళీ స్థలము. ఈ రోజులు ఏంటంటే పట్టణంలో ఏంటంటే వంద గజాల్లో, నలభై గజాలు, యాభై గజాల్లో కూడా గృహ నిర్మాణాలు జరుగుతున్నాం. అంటే వాస్తుకి అనుకూలమైన గృహ నిర్మాణాలు చేసుకోలేకపోతున్నాం. చిన్న చిన్న స్థలంలో కదా, ప్రాథమిక సూత్రాలని పాటించలేకపోతున్నాం, ఫండమెంటల్స్ని పాటించలేకపోతున్నాము. అయితే ఇక్కడ మనము వాస్తవాన్ని మీరు అడిగినట్టు విడాకుల సమస్య వరకు వస్తుంది అంటేనమ్మా, ఆ గృహంలో వాయువ దోషములు ఉన్నప్పుడు ఇలాంటి జరుగుతాయమ్మ. వాయువ దోషములు, వాయువ దోషంతో పాటు నైరుతి వీధిపోటు అంటేనమ్మా ఇది ఒక్క దోషంతో అనేది కాదు. వాస్తవానికి ఉత్తరవాయు వీధిపోటు ఉన్నప్పుడు అది స్త్రీలకు కొంచెము అంటే అశుభకరమైన ఫలితాలు ఇస్తుందమ్మా. ఎంత నిజాయితీగా ఎంత ధర్మంగా బతికినా కూడా అపనిందలు రావడము వాస్తవానికి అక్కడి నుంచి కుటుంబంలో అశాంతిని ఇస్తూ ఉంటుందమ్మా. అలాగే ఇక్కడ ఉత్తర వాయువ వీధిపోటు ఒక్క ఫీటు ఉన్నా కూడా దాన్ని కర్మని అనుభవించాల్సి ఉంటుంది. అపనిందలు వీళ్ళు ఎంత మంచిగా ఉన్నా కూడా ఏదో రూపంలో అంటే తల్లిదండ్రుల నుంచి కానీ, అత్తమామల నుంచి కానీ, పేరెంట్స్ నుంచి కానీ, సమాజం నుండి కానీ యుక్త వయసులో ఉన్న మహిళల మీద కొంచెం నెగటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. వీళ్ళు చాలా మంచి వాళ్ళే ఉండొచ్చు. ఎందుకు అంటేనేమో ఆ దోష ప్రభావం పడుతుంటుంది. అలాగే కొన్ని ఇండ్లలో అమ్మ, ఇప్పుడు ఉదాహరణ కంటేనమ్మ డూప్లెక్స్ హౌస్ ఉంది అనుకుందాము. వాయంలో మెట్లు ఉన్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. వాయంలో మెయిన్ ప్రధానంగా వాష్రూమ్స్ అమ్మ, వాష్రూమ్స్. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ప్రతి ఒక్కరూ పూర్తి వాయంలో మనం వాష్రూమ్స్ అనేది నిర్మించకూడదమ్మ. ఇంటికి అంటే కాంపౌండ్ వాళ్ళలో కూడా ఇంటిలో ప్లింత్ ఏరియానమ్మ. ఇప్పుడు మనకు ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, లేకుంటే త్రిబుల్ త్రీ బిహెచ్కే కావచ్చు, నాలుగు బెడ్రూమ్ల ఇల్లు కావచ్చు. వాయువ మాస్ బెడ్రూమ్కి వాయువ బెడ్రూమ్కి ఎట్టి పరిస్థితిలో కూడా వాయువులో వాష్రూమ్స్ లేకుండా చూసుకోవాలమ్మ. వాయువానికి అధిపతి వాయుదేవుడు, వాయుదేవుడు వాహనం జింక అనమాట, లేడీ. వాస్తవానికి ఏంటంటే అక్కడ తడి ఉంటే ఇష్టపడదమ్మా వాయుదేవుడు. జింక చూడండి, తడి తగలకుంటే చెంగున ఎగిరిపోతుంటుందమ్మా. అంటే బురద కానీ తడి అనేది ఉండకూడదు. అందుకని మేము వాష్రూమ్స్ కట్టుకోవాల్సి వస్తే తప్పనిసరిగా పశ్చిమ మధ్య భాగంలో కట్టుకోమని చెప్తుంటాను నేను. ఎందుకు అంటే అక్కడ వరుణ స్థానం, వరుణ వాహనము ముసలి అన్నమాట. ముసలి చూడండి అమ్మ, బురదలో ఉంటుంది, చెరువులో ఉంటుంది, మేఘంలో కూడా ఉంటుంది, వర్షంలో ఉంటుంది, అన్నిట్లో ఉంటుంది, తడి ఉండొచ్చు అనమాట. అక్కడ మనం ఎందుకంటే డిజైన్ చేసుకునేటప్పుడు చక్కటి సలహా ప్రకారం అక్కడ నిర్మించుకుంటే ఈ విడాకులు, ఫ్యామిలీ గొడవలు అనేవి ఉండవు. అలా కాకుండా మాస్టర్ బెడ్రూమ్లో వాయువులో మాత్రం బాత్రూమ్స్ ఉంటాయి. ఆ ఇంట్లో ఏంటంటే యుక్త వయసులో ఉన్న అంటే కోడలు కావచ్చు, వాళ్ళ కూతుర్లు కావచ్చు, మాట వినకపోవడం, ప్రధానంగా మాట వినకపోవడము, భర్తని గౌరవించకపోవడము, అత్తమామల మీద రుబాబు చెల్లించడము. పాపం వాళ్ళు చాలా మంచివాళ్ళు, కానీ ఆ దోషం మూలంగా కొంచెం సరైన గౌరవ మర్యాద వాళ్ళు పొందలేకపోవడము, అహంకారం, ఈగో, అంటే భర్త ఉంటే ఎంత లేకుంటే ఎంత అనే అహంకారాన్ని ఆ దోషం ఇస్తుందమ్మా. అది స్లోగా ఎందుకంటే లీగల్ సమస్య కంటే కోర్టు వరకు వెళ్ళిపోయి ఆ సమస్యని అక్కడ వరకు తీసుకెళ్ళే అవకాశాలు ఉంటుంది. అప్పుడు ఇలాంటి దోషములు ఉన్నప్పుడు నేను అంటాను, మీరు ఎవరు ఇబ్బంది పడకండి. ఇప్పుడు ఒక వాష్రూమ్ పలగొట్టి డ్యామేజ్ చేసి ఇబ్బందులు అంటే ఒక డిజైన్ అనేది మనం చేసుకున్నాం. ఒక చేసుకున్నప్పుడు ఒక సీలింగ్ ఉంటుంది, లైటింగ్ ఉంటుంది, ప్లంబింగ్ సంబంధించిన వాటర్ లైన్స్ ఉంటాయి. ఇవన్నీ డ్యామేజ్ చేసుకుంటూ కట్టాలి అంటే చాలా పెద్ద ఖర్చుతో కూడుకొని ఉన్నది. అయితే చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయమ్మా. కానీ మేమేమంటానంటే ఎంత పెద్ద దోషం ఉన్నా హాఫ్ అన్ అవర్లో అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తానమ్మా. హాఫ్ అన్ అవర్లో అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తుంటాను. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఇండివిజువల్ హౌస్, విల్లా కావచ్చు, లేకుంటే ఓపెన్ సైట్లో ఒక డూప్లెక్స్ ఇల్లు కావచ్చు, ఇన్ మనం సామాన్యమైన ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, మనకు ఎప్పుడైనా వాయువులో ఒక పది ఫీట్లు ఖాళీ స్థలం ఉందని పూర్తి వాయువులో ఎటువంటి కట్టడం లేకుండా జాగ్రత్త చూసుకోండి.